గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం నాలుగు కొత్త పథకాలను ప్రారంభించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని కొత్త పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను ప్రారంభించారు. నాలుగు కొత్త పథకాలను ఆరు వందల ఆరు గ్రామాల్లో ప్రారంభించారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటిలోగా రాష్ట్రమంతటా అర్హులైన వారిని ఈ పథకాలను అందించనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మొదటి విడతలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా గరిష్టంగా నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేయనుంది. తొలి దశలో ఎంపికైన లబ్ధిదారులకు ఒక్కో ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షలు ఇవ్వనుంది. మొదటి విడతలో స్థలం ఉన్నవారికి ఇల్లు మంజూరు చేయనున్నారు. ఎంపికైన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలకు దశల వారీగా ఇంటి నిర్మాణానికి నిధులు మంజూరు అవుతాయి. మొదటిగా బేస్మెంట్ స్థాయిలో లక్ష, స్లాబ్ నిర్మాణం జరిగే సమయంలో లక్ష, స్లాబ్ పూర్తయిన తర్వాత రెండు లక్షలు, ఇంటి నిర్మాణం పూర్తయ్యాక మరో లక్ష అందిస్తారు. ఈ మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లోనే జమ చేస్తారు. అయితే ఫిబ్రవరి మొదటి వారంలో మొదటి విడత లబ్ధిదారుల జాబితాను ప్రభుత్వం విడుదల చేయనుంది. రైతు భరోసా పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద అర్హులైన రైతుల ఖాతాల్లో ఏడాదికి పన్నెండు వేల చొప్పున జమ చేస్తామని ప్రకటించింది. ఈ సీజన్ నుంచి ఎకరాకు ఆరు వేల చొప్పున రైతు భరోసా నిధులు జమ చేయనుంది. ఇప్పటికే అర్హులైన రైతుల జాబితాలను సిద్ధం చేసింది. రైతుల ఖాతాల్లో దశల వారీగా డబ్బులు జమ కానున్నాయి. సాగు చేసే భూములకే రైతు భరోసా పథకం వర్తించనుంది. దీంతో దాదాపు ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంటలు సాగు అయినట్లు గుర్తించిన ప్రభుత్వం ఆ పంటలు సాగు చేసిన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నగదును జమ చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజాగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. లక్షలాది మంది రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వారిలో అర్హులకు కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం అందించనుంది. ఇప్పటికే గ్రామ సభల ద్వారా అర్హత కలిగిన వారిని అధికారులు ఎంపిక చేశారు. వారికి నూతన రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. అయితే ఇంకా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకోని వారు దరఖాస్తు చేసుకోవాలని, నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగుతుందని ప్రభుత్వం తెలిపింది. తెలంగాణ ప్రభుత్వం భూమి లేని నిరుపేదలకు ప్రతి ఏటా రెండు విడతల్లో పన్నెండు వేలు అందించేలా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకాన్ని తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజులు పనిచేసిన వారిని ఈ పథకం కింద అధికారులు ఎంపిక చేశారు. వారికి తొలి విడత నగదును అందజేయనున్నారు.